వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకొక తీర్పు ఉండిద్ది. ఆ తీర్పే ఈ ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదకొండో నుండి పదిహేను వచనం వరకు. ఇది మూడో తీర్పు. ఈ తీర్పు మనం చూస్తాం. ఇదేం తీర్పు ఇక్కడ రాయబడింది? ఫస్ట్దేమో న్యాయపీఠపు తీర్పు, అది పరలోకంలో. రెండోదేమో మహిమగల సింహాసనపు తీర్పు, అది భూమి మీద. మూడోదేమో ధవళ సింహాసనపు తీర్పు. అప్పుడు ఈ భూమి ఉండదు, ఆకాశం ఉండదు, అన్నీ పారిపోతాయి. చదువుతున్నాను చూడండి, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదకొండో వచనం. మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడయ్యున్న యొకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి అని రాయబడింది. ఇది వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత జరిగే ధవళ సింహాసనపు తీర్పు. అసలు ఈ తీర్పు ఏంటి? ఈ తీర్పు ఎవరికి? ఈ తీర్పు ఎవరికి అని అంటే మొట్టమొదటి మనిషి అయిన ఆదాము మొదలుకొని ఆఖరి మనిషి భూమి మీద ఎవరైతే పుడతారో ఈ మనుషులందరికీ ఈ తీర్పు ఉండిద్ది. ఈ తీర్పులో ఎవరెవరు ఉంటారు అని అంటే పాత నిబంధనలో ఎవరైతే నీతిమంతులు కారో వాళ్ళందరూ ఉంటారు. కొత్త నిబంధనలో ఎవరైతే రక్షణ పొందలేదో అందరూ ఉంటారు. అందరూ ఒక్క ఎత్తబడిన సంఘంలో ఉన్న మనము ఇశ్రాయేలీలు తప్ప ఎవరైతే రక్షణ లేకుండా అనీతిమంతంగా ఉన్నారో వాళ్ళు చనిపోయినా బ్రతికిన వాళ్ళందరూ ఈ తీర్పులో ఉంటారు. ఇది ధవళ సింహాసనపు తీర్పు. ఈ తీర్పులో గ్రంథములు విప్పబడతాయి. ఈ తీర్పు అప్పుడు గ్రంథములు విప్పబడతాయి. దీన్నే the judgement day అంటారు, విమర్శ దినము అంటారు. యేసు ప్రభు ఈ దినం గురించి మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో పన్నెండో అధ్యాయంలో చెప్పారు. ఆయన కెపర్నహూంలో చాలా అద్భుతాలు చేశాడు. కొరాజీనా బెత్సైదాలో అద్భుతాలు చేశారు.
ఆయన ఏ ఏ ప్రాంతాల్లో అద్భుతాలు చేశాడో ఆ ప్రజలు మారు మనసు పొందకపోవటం చూసి యేసు ప్రభు వాళ్ళని గద్దిస్తా, కొరాజీనా, బెత్సైదా ఆ పట్టణాలని గద్దిస్తా, నువ్వు ఆకాశం మటుకు హెచ్చింపబడుదువా, నువ్వు పాతాళం వరకు తగ్గింపబడతావు. విమర్శ దినమున నీ గతి కంటే సొదొమ గొమొర్రా వాళ్ళ గతి ఓర్వ తగినదై ఉండును అని అంటారు. విమర్శ దినము, విమర్శ దినము, విమర్శ దినము. మీరు మత్తయి సువార్త పదకొండు పన్నెండు అధ్యాయాలు, రెండు అధ్యాయాలు చదవండి. ఈ రెండు అధ్యాయాల్లో ఎక్కువగా మనుష్యుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క అప్పగింపవలెను. పన్నెండు ముప్పై ఆరులో విమర్శ దినము అనే పదం వాడారు యేసు ప్రభు. ఆ విమర్శ దినం ఏంటంటే ఈ ధవళ సింహాసనపు తీర్పు. ఈ తీర్పు ఎలా జరిగిద్ది అని అంటే, ఆ రోజు భూమి ఉండదు, ఆకాశం ఉండదు, వెయ్యేళ్ల పరిపాలన అయిపోయింది. ఆ రోజు తెల్లని సింహాసనం ఉండిద్ది, దాని మీద దేవుడు కూర్చుని ఉంటాడు. ఆయన ముందు పుస్తకాలు తీసుకొచ్చి దేవదూతలు కుప్పలు కుప్పలుగా కుమ్మరిస్తారు. ఒక్కొక్క పుస్తకం ఓపెన్ అయిద్ది. ఎవరైతే రక్షణ పొందలేదో, ఎవరైతే నీతిమంతులు కారో, ఆదాము మొదలుకొని భూమి మీద పుట్టిన ఆఖరి మనిషి వారికి ఒక్కొక్కరి పేరు పిలువబడినప్పుడు ఒక్కొక్కరు వెళ్ళి ఆ సింహాసనం ఎదుట నిలబడతారు. ఆ రోజు వాళ్ళు పునరుద్ధాన శరీరంతో నిలబడతారు. ఒసామా బిన్ లాడన్ని చంపేసినప్పుడు అమెరికా వాళ్ళు అతని శరీరాన్ని తీసుకెళ్లి సముద్రంలో పడేశారు. చాలామంది ఓడల్లో ప్రయాణిస్తా వాళ్ళ శరీరాలు సముద్రంలో మునిగిపోయినాయి. చాలామంది ఓడ పగిలిపోయినప్పుడు, సముద్రంలో చనిపోయినప్పుడు శరీరాలు సముద్రంలో తేలుతున్నాయి. చాలామంది సముద్రంలో చేపల వేటకెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, సముద్రం లోతుకి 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 కొన్ని కిలోమీటర్ల దూరం లోతుకెళ్తే సముద్రంలో శవాలు అలా తేలుతూ ఉంటాయి అంట. అక్కడక్కడ రోజుకు ఒక శవాన్నైనా చూస్తారు. సముద్రంలో పడి ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ శరీరాలన్నీ చేపలు తినేసినాయి. వాళ్ళ ఆత్మలు అవి గనక రక్షణ పొందిన వాళ్ళు అయితే పరలోకంలోకి వెళ్ళి అంటే, రక్షణ లేకపోతే అవి పాతాళంలోకి వెళ్తాయి. రేపు ఈ ధవళ సింహాసనం సింహాసనపు తీర్పు జరిగేటప్పుడు సముద్రంలో పడి చచ్చిపోయినా, వాళ్ళ శరీరాలు చేపలు తినేసినా, అగ్నిలో కాలిపోయినా, వాళ్ళ శరీరాలు అగ్నిలో బూడిదైపోయినా, మట్టిలో కలిసిపోయినా, ఎక్కడుండినా ఒక కెమికల్ చేంజ్ అయిద్దో ఫిజికల్ చేంజ్ అయిద్దో ఏమైద్దో తెలియదు, కానీ మొత్తానికి ఒక గొప్ప మిరకల్ జరిగి వాళ్ళ అణువులన్నీ సముద్రంలో నుంచి, అగ్నిలో నుంచి, మట్టిలో నుంచి అణువులు అణువులన్నీ ఒక చోటకు వచ్చేసి ఎముకలు వస్తాయి, మాంసం వచ్చింది, చర్మం వచ్చింది, వాళ్ళ లోపలికి ప్రాణం వచ్చింది, వాళ్ళ లోపలికి ఆత్మ వచ్చింది. అది పాతాళంలో ఉంటే ఆ పాతాళంలో ఉన్న ఆత్మ వాళ్ళ లోపలికి వచ్చింది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి ధవళ సింహాసనం ఎదుట నిలవబడతారు. వాక్యం చదువుతున్నాను చూడండి, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదమూడవ వచనం. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. సముద్రంలో పడి చచ్చిపోయినా వాళ్ళ ఆత్మలు వచ్చేసి అక్కడ ఉంటాయి. సముద్రము తనలోనున్న మృతులను అప్పగించెను. ఒక మిస్టరీ ఏంటంటే సముద్రం కింద కూడా కొన్ని ఆత్మలు ఉన్నాయి అని చెప్తారు. దాని గురించి ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంది. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను, వారిలో ప్రతి వాడును తన క్రియల చొప్పున తీర్పు పొందెను. సముద్రము, మరణము, మృతుల లోకము, పాతాళము, వాటిలో ఉన్న అందరి ఆత్మలు వచ్చేసేసి ధవళ సింహాసనం ఎదుట నిలబడతారు. వాళ్ళ పుస్తకాలు తెరవబడతాయి, ఒక్కొక్కళ్ళ పేరు చదవబడిద్ది. అందులో మనం ఉండ ఉండము, ఎందుకంటే మనం ఆల్రెడీ రక్షించబడ్డాం, మనకు తీర్పు అయిపోయింది. న్యాయపీఠం ఎదుట మనం నిలబడ్డాం, మనకు బహుమానాలు వచ్చినాయి, మనం తీసుకున్నాం. తర్వాత భూమి మీదకి వచ్చాం, వెయ్యాల పరిపాలనలో ఉన్నాం. వెయ్యాల పరిపాలన అయిపోయిన తర్వాత ఈ తీర్పు ఇది ఎవరికంటే మొదటి పునరుద్ధానంలో ఎవరికైతే పాలు కలగలేదో వాళ్ళు రెండవ పునరుద్ధానంలో పాలు పొందుతారు. ఆ రెండవ పునరుద్ధానంలో లేపబడిన వాళ్ళు వెయ్యేళ్ళ పరిపాలన అయిన తర్వాత రెండవ పునరుద్ధానంలో వీళ్ళు లేపబడ్డారు. ఆ రెండవ పునరుద్ధానంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ రోజు ఒక్కొక్కరికి తీర్పు తీరుస్తాడు, వాళ్ళ క్రియల చొప్పున తీర్పు తీరుస్తాడు. వాళ్ళు ఏం చూశారో, వీళ్ళు వాళ్ళు ఏం మాట్లాడారో, ఏం విన్నారో, ఈ దేహంతో ఏం చేశారో అన్నీ ఆ రోజు సినిమా చూపించినట్టు మొత్తం అన్నీ చూపిస్తారు. చూపించిన తర్వాత వాళ్ళల్లో కొంతమంది ఏమంటారంటే, అయ్యా చాలా బాగుంది, అంతా బాగుంది, మాకు సువార్త అందలేదు, మే మాకు గనక సువార్త అందినట్టుగైతే మేము కూడా రక్షించబడే వాళ్ళమే, సువార్త మా ప్రాంతానికి రాలేదు, మరి మమ్మల్ని తీర్పు తీర్చి మమ్మల్ని నరకానికి పంపిస్తావా అని అంటారు. మాకు సువార్త అందలేదు, మాకు ధర్మశాస్త్రం అందలేదు అని అంటారు. అప్పుడు దేవుడు దేనిని బట్టి తీర్పు తీరుస్తాడు? మీకు అర్థమైందా? ఒక వ్యక్తి రక్షించబడాలి అని అంటే ఆ వ్యక్తికి సువార్త అందించాలి. సువార్త లేకపోతే మరి ఆ వ్యక్తి ఎలా తీర్పు తీర్చబడతాడు? దానికి ఒక వచనం ఉంది. రోమాపత్రిక రెండవ అధ్యాయం రోమా పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి చదువుతున్నాను. రోమా పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమ క్రియల చొప్పున ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రం సారము తమ హృదయముల యందు రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును అని రాయబడింది. ఆ ధవళ సింహాసనం తీర్పు దేనిని బట్టి జరిగిద్ది అని అంటే, మొట్టమొదటిది వాళ్ళకి గనక ధర్మశాస్త్రం అందలేదు, సువార్త అందలేదు, దేవుని వాక్యాన్ని అందలేదు. వాళ్ళకి దేవుని వాక్యం లేదు, సువార్త లేదు, ధర్మశాస్త్రం లేదు. మరి వాళ్ళకి తీర్పు ఎలా వచ్చింది? తీర్పు ఎలా వచ్చింది అని అంటే వాళ్ళ మనస్సాక్షి, వాళ్ళ తలంపులు. వాళ్ళు మంచి చేసేటప్పుడు ఆ మనస్సాక్షి వాళ్ళని మెచ్చుకునేది, వాళ్ళు చెడు చేస్తున్నప్పుడు మనస్సాక్షి వాళ్ళ మీద నేరం మోపింది. ఇస్కరియోతు యూదా ఉరేసుకోవటానికి గల కారణం ఏమిటో తెలుసా? తన మనస్సాక్షి నేరం మోపింది. నీతిమంతుణ్ణి అప్పగించావు అని తన మనస్సాక్షి ఇస్కరియోతు యూదా మీద నేరం మోపింది. అందుకనే ఇస్కరియోతు యూదా పోయి ఉరిపెట్టుకున్నాడు. తలంపులు, మనస్సాక్షి నేరం మోపింది. ఆ రోజు ధవళ సింహాసనపు తీర్పు ఎదుట ఒక వ్యక్తి నిలబడినప్పుడు అతని తలంపులు అతని మీద నేరం మోపిద్ది, అతని మనస్సాక్షి అతని మీద నేరం మోపిద్ది. నువ్వు నీ మనస్సాక్షి ప్రకారం జీవించలేదు, అను నీకు సువార్త అందలేదు, నీకు ధర్మశాస్త్రం అందలేదు, నీకు వాక్యం అందలేదు, మరి నీ మనస్సాక్షి చెప్పిన మాట నువ్వెందుకెన్లా? దానిని బట్టి నీ పాపము తేటపరచబడింది. ఇక ధర్మశాస్త్రం ప్రకారం పాపం చేసిన వాళ్ళకి ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు వచ్చింది. వాక్యానుసారంగా జీవించినోడికి వాక్యానుసారంగా తీర్పు వచ్చింది. సువార్త ప్రకారంగా జీవించినోడికి సువార్త ప్రకారంగా తీర్పు వచ్చింది. ఏది ఏమైనా ఆ ధవళ సింహాసనపు తీర్పు జరిగిన తర్వాత అందరి పాపాలు ఆ రోజు బయలుపరచబడినప్పుడు ఆ రక్షణ పొందని వ్యక్తులు ఎవరైతే ఆ ధవళ సింహాసనం తీర్పులో ఉంటారో వాళ్ళందరినీ దేవుడు శిక్షించబోయే ముందు వాళ్ళకంటాడు, మీ పేరు గనక జీవగ్రంథంలో ఉంటే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మీ పేరు గనక జీవగ్రంథంలో లేకపోతే మీరు అగ్నిగుండంలోకి వెళ్తారు. ఇదే రెండవ మరణం.
మీ పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చూసుకోండి అంటారు. ఆ రోజు జీవగ్రంథం కూడా ఓపెన్ అవుతుంది. ఆ వచనం చదువుతున్నాను చూడండి, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనం. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. మళ్ళీ చదువుతున్నాను చూడండి, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. ఇదే రెండవ మరణం. దేవుని బిడ్డ, నీ పేరు జీవగ్రంథంలో ఉంటే పరలోకంలో ఉంటారు. జీవగ్రంథంలో లేకపోతే ధవళ సింహాసనపు తీర్పులో ఉంటారు. ధవళ సింహాసనపు తీర్పులో ఉంటే ఆ వ్యక్తి నరకంలోకి వెళ్ళిపోతారు. ఇది